ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawan kalyan పనిచేస్తున్నారన్న విషయం తెలిసిందే. ఉమ్మడి ఏపీ నుంచి పంచాయతీరాజ్ శాఖకు ఎంతో మంది పనిచేశారు. ఎంతో అనుభవం ఉన్నవారు, తలపండిన వారు కూడా పనిచేశారు. అయితే పంచాయతీ మంత్రిగా ఎవరి స్టైల్లో వారు తమ వంతుగా శాఖ కోసం పనిచేశారు. పంచాయతీరాజ్ శాఖ అనేది చాలా కీలకమైంది. గ్రామీణ ప్రాంతం అభివృద్ధికి ప్రభుత్వానికి సహకరిస్తారు. దేశంలో గ్రామీణ ప్రాంతమే ఎక్కువగా ఉంటాయి. దాదాపు 100కి 70% మంది పనిచేస్తుంటారు. అందుకే ఈ శాఖని పవన్ తీసుకున్నారు. అయితే అధికారం చేపట్టినప్పటి నుంచి పవన్ పంచాయతీ శాఖ మీద స్పెషల్ ఫోకస్ చేశారు. ముఖ్యంగా గత 2 నెలల నుంచి కేవలం దాని మీదే దృష్టి పెట్టారు. ఆయన పూర్తి అధ్యయనం చేస్తూ పనిచేస్తున్నారు. ఈ శాఖలో తన మార్కు చూపించాలని చూస్తున్నారు. రివ్యూల మీద రివ్యూలు చేస్తూ శాఖపరమైన కొత్త నిర్ణయాలను తీసుకుంటున్నారు. అయితే గతంలో ఎంతో మంది చేసినా సరే ఇలా నిర్ణయాత్మకమైన పనులు మాత్రం చేయలేదు. పంచాయతీలు అభివృద్ధి కోసం ఒకేసారి రికార్డు స్థాయిలో గ్రామ సభలు ఏర్పాటు చేస్తుంది అనగా వాటికి అందరూ స్పందిస్తున్నారు. ఇది పవన్ చేస్తున్న కొత్త ప్రక్షాళనని కూడా చెప్పొచ్చు. ఇది నిజంగా ఒక సంచలనమని కూడా చెప్పొచ్చు. దేశంలో కూడా ఎక్కడా పంచాయతీ శాఖ కోసం ఇలా ఎవ్వరూ చేయలేదు. ఈ నెల 23న ఏకంగా 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం అన్నది ఒక గొప్ప అచీవ్మెంట్ అనే చెప్పొచ్చు. ఈ సభలు గ్రామాల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద వచ్చే పనుల గురించి తెలుసుకోవడం, వాటికి కావాల్సిన ఆమోద ముద్ర వేయడం కోసమని తెలుస్తుంది. అంతేకాదు, గ్రామాల్లో ఉపాధి అవకాశాలు అందించే విధంగా గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నారు. 100 రోజులు ఉపాధి కల్పన మీద అవగాహన పెంచడమే కాకుండా ఉపాధి హామీ పనుల్ని గ్రామ సభలో ఆమోదిస్తున్నారు. ఇక 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పనులను ప్రభుత్వం ఆమోదం తెలిపేలా ఇంకా భారీగా గ్రామాల్లో ఉపాధిని అందించేలా చేసేందుకు కృషి చేస్తున్నారు. గ్రామ సభలకు ముందుగానే దండోరా వేసి ప్రజలకు తెలిపేలా అధికారులను కూడా సూచిస్తున్నారు.